హలో అండి, welcome back to our channel. ఇవాళ చికెన్ లివర్ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాం. ఈ లివర్ ఫ్రైని స్టార్టర్లా లేదా అన్నంలో రసం, సాంబార్, పప్పుచారు లాంటి వాటిల్లోకి ఈ లివర్ ఫ్రై నంచుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు సింపుల్గా ఇంకా త్వరగా కూడా చేసుకునే మంచి హెల్దీ మరియు టేస్టీ అయిన రెసిపీ కాబట్టి మీరు తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దామా? ముందైతే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక దాల్చిన చెక్క అలాగే లవంగాలు కూడా యాడ్ చేసి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఫ్రై కర్రీస్ లాంటివి చేసేటప్పుడు కడాయి కొంచెం పెద్దదిగా ఉంటే మనం ఫ్రై చేసేటప్పుడు చుట్టుపక్కల మొత్తం అంతా పడిపోకుండా చక్కగా ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసి ఆనియన్స్ కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ని యాడ్ చేసి అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం కరివేపాకును కూడా యాడ్ చేసాం కదా, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. నేను ఈ ఫ్రై కోసం పావు కేజీ లివర్ ని తెప్పించాను. దీన్ని ఇప్పుడు నీట్ గా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి డైరెక్ట్ గా యాడ్ చేసుకోవాలి. లివర్ చాలా ఫాస్ట్ గా కుక్ అయిపోతుందండి, పెద్దగా టైం అయితే పట్టదు చికెన్ కి లాగా. లివర్ పీసెస్ మొత్తాన్ని ఇందులో యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకొని ఇందులోనే ఉప్పు పసుపు వేసి మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టి 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్ లో ఉడికించుకోండి. లివర్ ఎప్పుడైనా సరే గ్రేవీ లేకుండా డ్రైగా ఫ్రై చేసుకుంటేనే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా లివర్ ఫ్రైని ఇలా ట్రై చేశారా? చేసినట్లయితే ఖచ్చితంగా కమెంట్ చేయండి. మా ఇంట్లో ఈ ఫ్రై అంటే మా అత్తమ్మ మావయ్యకి ఇద్దరికి చాలా ఇష్టము. ఊరెళ్ళిన ప్రతిసారి ఖచ్చితంగా ఒక్కసారైనా సరే ఈ ఫ్రై చేయాల్సిందే ఇంట్లో, అంత బాగుంటుంది. చూసారు కదా, ఒక 10 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చికెన్ ని ఉడికించినప్పుడు నీరు ఎలా అయితే వస్తాయో ఇందులో కూడా అలానే వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ నీరు మొత్తం ఎగిరిపోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇప్పుడు 2 పచ్చిమిర్చిని 2గా చీల్చి ఇందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 3-4 నిమిషాలు ఇలా ఫ్రై చేసిన తర్వాత కారం, ధనియాల పొడిని యాడ్ చేసుకుందాం. 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసి ఒకసారి కలుపుకోవాలి. ఈ ఫ్రైలో కారం తక్కువ వేసి మిరియాల పొడి ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే లివర్ అనేది నీచు స్మెల్ ఎక్కువగా ఉంటుంది కదా, అందుకే మిరియాల పొడి యాడ్ చేసామంటే నీచు స్మెల్ పెద్దగా అనిపించదు, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారు కదా, హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి యాడ్ చేసి హై ఫ్లేమ్లో 1-2 నిమిషాలు వేయించేసి స్టవ్ ఆఫ్ చేసి ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసి ముందు చెప్పినట్లుగా రైస్తో తినాలి అనుకుంటే మాత్రం సాంబార్, పప్పుచారు, రసం వీటిలోకి సైడ్ డిష్గా దీన్ని యాడ్ చేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. చూసారు కదండి, మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేయండి. వీడియో నచ్చిందా అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.